శ్రీ గురుభ్యో నమః. మూలికా వైద్య ఛానల్ ద్వారా మీకు అనేక రకాలైనటువంటి ఔషధాలను, మూలికలను, వివిధ రకాలైనటువంటి వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించేటువంటి మూలికలను మీ ముందు తెలియచేయట కొరకు మూలికా వైద్య ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్ చూసి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. అట్నే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, మీ మిత్రులు అందరికీ కూడా షేర్ చేయండి. అదేవిధంగా నేను చెప్పేటువంటి ప్రతి ఒక్క మూలిక ఆరోగ్యాన్ని పెంపొందించి ఆయుష్ని పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ నా వీడియో చూసినటువంటి వాళ్ళందరూ కూడా మీకు మీరుగా తయారు చేసుకొని ప్రతి మూలిక నేను వివరంగా, సహేతుకంగా, సవివరంగా కూడా తెలియచేస్తాను. ప్రతి ఒక్కరూ మీకు మీరుగా తయారు చేసుకోవచ్చు. అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి మూలికలను ప్రతి ఒక్కరూ తయారు చేసుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా శుద్ధులుంటాయి. వాటిని ఎలా వేయించాలి, ఎలా ఉడకబెట్టాలి, ఎలా దంచాలి, దాన్ని ఏ విధంగా పొడుము కొట్టాలి అనే విధంగా నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో మీ ముందు ప్రవేశపెడతాను. అయితే అది ఎందుకు ఉపయోగిస్తారు అని అంటే ఆ ఉపయోగాలన్నీ కూడా వివరంగా నేను మీకు ఆ వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది. అయితే మొదటిగా మనకి కఫవాత పైత్యాల మీద అనేక రోగాలు వస్తున్నాయి. ఆ వైద్యాలు నేను మీ ముందుకు తీసుకొచ్చి ప్రతిరోజు, ప్రతి పూట, ప్రతి క్షణము మనము ఆయుర్వేదాన్ని నమ్మాలి, ప్రతి మూలికను గుర్తించాలి. అందుకని అదే విధంగా మనము రానున్న రోజుల్లో చాలా అనారోగ్యాలు సంభవించే ప్రమాదకరమైనటువంటి రోజులు రాబోతున్నవి. వాటిని మనము గుర్తించి వాటికి తగినటువంటి వైద్య విధానాలని మనము కనుక్కొని వాటికి తగినటువంటి వైద్యాన్ని చేసుకొని మనకు మనంగా తయారు చేసుకొని వాటిని ఉపయోగించుకుందాము. ఎందుకంటే మన పూర్వీకులు వైద్యులు చిన్న చిన్న జీలకర్ర, ధనియాలు, మిరియాలు ఇలాంటి వాటితో ఎన్నో వైద్యాలు చేసుకున్నారు. అయితే మనం ఈరోజు జీలకర్ర, మిరియాలు, ధనియాలు, సొంటి, పిప్పళ్ళు, తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ వీటిని అసలు ఏమిటవి అనే దుస్థితికి దిగజారిపోయాము. అవి మూలికల ప్రమాదకరమా అనేటువంటి భయంకరమైన రోజులు వచ్చాయి.
కరక్కాయ అంటే కన్న తల్లితో సమానమైనటువంటిది, ఉల్లిపాయ అంటే కన్న తల్లితో సమానమైనటువంటిది. ఎందుకని అవి ఆరోగ్యాన్ని ఇచ్చే ప్ర ప్రతి ఒక్క ఔషధము మన వంటింట్లోనే ఉంటవి. వాటిని మనం గుర్తించి వాటిని తగువైనటువంటి వైద్యాన్ని ఏ టైంలో ఏమి వాడాలనేది మన పూర్వీకులు చెప్పారు. వాటిని మనం ఆచరిస్తాము, వాటిని మనం అనుకరిద్దాము. ఆ ఆ దిశగా మనం పయనించి రోగరహితమైనటువంటి మనము ఈ సృష్టిలో ప్రతి ఒక్కటి ఔషధంగా ఉన్నవి. వాటిని మనం గుర్తించి ఈరోజు వైద్యాన్ని చేసుకొని మనము జీవితాన్ని ఆయుష్ని పెంచుకొని పెంపొందించుకొని ఈ ఇదే విధంగా ప్రతి ఒక్కరూ దీనిని అలవాటు చేసుకోవాలి. Mulika Vaidyam ఇది ప్రమాదకరమైనది ఏమీ కాదు. ఇది ప్రమాదకం అయింటే మనం ఈరోజు ఈ డాక్టర్లు అనేది ఒక వంద సంవత్సరాల యువతలనే వచ్చిన వాళ్లే కానీ పూర్వము వేల సంవత్సరాల క్రితము ఈ డాక్టర్లు లేరు కదా. అందుకని మనము ఈ Mulika Vaidyani గుర్తించి తగువైనటువంటి మూలికలను సేకరించి మనము ఈ వైద్యాలను చేసుకుందాము. గమనించి ఈ కపవాత పైత్యాల మీద అనేక రోగాలు వస్తున్నవి. వాటిని క్షుణ్ణంగా అర్థం చేసుకొని వాటికి తగువైనటువంటి వైద్య విధానాల్ని, మూలికలను గుర్తించి వాటికి ఎలా తయారు చేయాలనో ఆ వివరాలన్నీ కూడా మళ్ళీ వీడియోలో మీ ముందు చెప్పడం జరుగుతుంది. ఆ వీడియో మీరు తప్పకుండా ఛానల్ని పూర్తిగా వివరంగా చూడండి. చూస్తే మీకు వైద్యం మీరు మీరుగా మీకు మీరుగా తయారు చేసుకోగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇదే విధంగా మీకు మీరుగా తయారు చేసుకోండి. గమనించి మీరు వైద్యం చేసుకుంటారని ఆశిస్తున్నాను. తెలియని వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. మా ఫోన్ నెంబర్లు మీకు ఈ స్క్రీన్ పైన కనపడుతూ ఉంటాయి. ఒక మీకు సందేహం వస్తే ఫోన్ చేయవచ్చు. సర్వే జనో సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్ Mulika Vaidyam. అయితే నేను ఈ మూలికలను చూపిస్తున్నాను, చూడండి. ఇవి త్రిఫలాలు, త్రికటకాలు, సోంపు, మిరియాలు, జీలకర్ర, వాము, నల్ల జీలకర్ర, చేదు జీలకర్ర, కలోంజి, ఇవన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి ఔషధ మూలికలు. అయితే ఇది ఎందుకు పనికొస్తాయి అనేటువంటి ఒక ఆలోచన పరంగా చేస్తే, వైద్యములో ప్రతి ఒక్కరూ త్రిఫలాలను, త్రికటకాలను వేస్తారు. సొంటి, మిరియాలు, పిప్పళ్ళు, కరక్కాయి, తాండ్రకాయ, ఉసిరికాయి, ఇవి త్రిఫలాలు, త్రికటకాలు అంటారు. అయితే సో ఈ సోంపు, వాము, జీలకర్ర, చేదు జీలకర్ర, ధనియాలు ఇత్యాది మూలికలన్నీ కూడా మన శరీరంలో ఏదైనా వ్యాధి నిరోధక శక్తి వల్ల మనకి పలు రకాలైనటువంటి వ్యాధులను ఈరోజు మనము భయపడుతూ ఎన్నో రకాలైనటువంటి చికిత్సలు చేసుకుంటూ ఉన్నాము ఈ రోజుల్లో. అయితే వీటన్నిటికీ మూల కారణము మనకి కఫ వాత పైత్యాల వల్ల అనేక రోగాలు వస్తున్నాయి. వీటిని గుర్తించి వైద్య నిపుణులు చెబుతూనే ఉన్నారు, మీరు తింటున్న ఆహారం విషపూరితమైనదని, దానిని మీరు గమనించి సరైనటువంటి ఆహారాలను తీసుకోమని చెబుతున్నారు. వైద్యుల సలహా మేరకు మీరు పాటించినట్లయితే ప్రతి ఒక్కరికి ఆరోగ్యము మన చేతుల్లోనే ఉంటుంది. అయితే ఇందులో భాగంగా నేను చెప్పబోయేది ఏమిటంటే, మీకు కపవాత పైత్యాల వల్ల మోకాళ్ళు నొప్పులు, కఫము అంటే ఊపిరితిత్తుల్లో నెమ్ము, దగ్గు, ఆయాసము, ఇక అరికాళ్ళు మంటలు, అరిచేతులు తిమ్మెర్లు ఇత్యాది రోగాలనే కాకుండా మనకి లివర్లో కొవ్వు కూడా పేరుకో ఉంటుంది. ఇలాంటి కొవ్వును కరిగించాలంటే ఈ యొక్క ఔషధాల వల్లే అవుతుంది. పైగా మనకి వస్తున్నటువంటి ఆహారాలలో విషపూరితమైనటువంటి ఆహారాలు ఈ రోజుల్లో దొరుకుతున్నాయి. మచ్చుకు మనం తినాలన్నా కూడా వీలైనంత వరకు విష పదార్థాలే దొరుకుతున్నాయి. అయితే వీటిని తిన్న దానివల్ల మనకి వచ్చేది ఏమిటంటే ఆయుష్ను పెంచుతాయి, అనారోగ్యాల్ని పారదోలుతాయి, ఆరోగ్యాన్ని కాపాడుతూ మనల్ని మనం రక్షించుకోవడానికి గొప్ప ఔషధ మూలికలు. కనుక వీటిని దోరగా వేయించాలి. అన్నీ సమభాగాలుగా తీసుకొని దోరగా వేయించాలి, దంచాలి, పౌడర్ చేయాలి. ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్కటి నిదానంగా తెలియపరుస్తాను. మీకు మీరుగా తయారు చేసుకొని ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. మంట పెట్టావా?
పెట్టాను.
సెగెక్కిందా చూడు.
ఎక్కింది.
శొంఠి దోరగా వేయించు. వేగాయి తీసేయి. పిప్పళ్ళి ఇంక తీసేయి. ధనియాలి ఇంక దించు. జీలకర్ర వేయి. వేగాయి తీ. చేదు జీలకర్ర వేయి.
దించే వేగినాయి. జీలకర్ర వాము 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 వేయండి. వాము వేగాయి, దించు. సోంపు వేయి, దించు. కలోంజి వేయి, కలిది వేగినాయి, దించు. ఇంకా అన్నిటినీ దూరగా వేయించటం జరిగింది. అంటే త్రిఫలాలను వేయించలేదు, అది వేయించ అవసరం లేదు. వీలైనంత వరకు వీటిని అలానే వేయాలి. ఇక దంచటం అనేది రోలు రోకలితో పని చేయాలి, అంటే దంచాలి అనమాట, పౌడర్ చేయాలి, అంటే చూర్ణం అంటాము. ఇది చూర్ణం చేసేటప్పుడు కూడా మీకు మీ ముందు చూపించడం జరుగుతుంది. మొదట శొంఠిని దంచు, శొంఠి తీసుకో. శొంఠి దంచే విధానం ఇలా దంచుకోవాలన్నమాట. వీటిని దంచి వస్త్రగాళితం చేయాలి. వస్త్రగాళితం అంటే ఒక కాటన్ గుడ్డతో ఇట్లా వస్త్రగాళితం చేయాలన్నమాట. అయితే ప్రతి వనమూలికని ఇలానే దంచి పౌడర్ చేసుకోవాలి. ఈ చెప్పినటువంటి పన్నెండు రకాలైనటువంటి మూలికలన్నిటినీ కూడా వేడి చేశాము. ఇలా ఒకటి ఒక్కొక్కటిగా దంచి పౌడర్ చేసి వస్త్రగాళితం చేసుకోవాల్సి వస్తుంటుంది. మిరియాలు దంచటం అది తీసి దాంట్లో పెట్టేసి అట్లా వస్త్రగాళితం చేయాలి అన్నమాట. ఒక కాటన్ గుడ్డలు వేసి కలయి తిప్పి అది వస్త్రగాళితం అంటారు. గాళితం అంటే వస్త్రగాళితం అంటే ఒక కాటన్ గుడ్డలో వేసి నేతారనమాట. అంటే నేమినప్పుడు అది గాళితం అంటారు. ఆ బట్టలో వేసి గాళితం అంటే కలియటం. అప్పుడు కింద సన్నటి దువ్వు పదార్థం వస్తుంది. దాన్ని మనము ఉపయోగించుకోవాలి రోగాలకు. గమనించగలరు. దా పిప్పళ్ళు తీసుకో, పిప్పళ్ళు ఆ పిప్పళ్ళు దంచు.
అది ఆడబెట్టు. ఈ విధంగా మిరియాలు, పిప్పళ్ళు, సొంటి ఈ విధంగా వీటిని త్రికటకాలు అంటారు. త్రిఫలాలను శుద్ధి చేయటం అంటే వేయించటం అవసరం లేదు. కొరవన్నీ కూడా వేయించాలన్నమాట. ఇవన్నీ ఈ విధంగా దంచి వస్త్రగాళితం చేసి గాజు సీసాలో భద్రపరచుకొని దాని గురించి మళ్ళీ రాబోయే వీడియోలో మళ్ళీ మీకు వివరంగా తెలియజేస్తాను.